అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే.
Welcome to Sai Farms. ఈరోజు వచ్చేసి మనము మీకు చెప్పా కదా, నేను నాటుకోడి పిల్లలు తెచ్చుకుందామనే ప్లానింగ్ ఉందని. అది ఇవి వచ్చేసి తీసుకున్న నేను నాటుకోడి పిల్లలు వంద వచ్చేసి. ఇప్పుడు వెదర్ అనేది వాతావరణం అనేది చల్లగా ఉంటుంది కాబట్టి మనం పొలం కాడ కాకుండా ఇంట్లోనే ఒక ఒక మూలకి ఒక సెటప్ చేశాను. ఎందుకంటే కింద నేను పొట్టు వడ్ల పొట్టు వేసుకున్నాను. ప్రజెంట్ అయితే దానికి దానా, వాటర్ అవన్నీ వచ్చేసి ఒక నార్మల్ ప్లాస్టిక్ ప్లేట్లలో పెడుతున్నా. వాటర్ నీళ్ళు వచ్చేసి ఇవి వచ్చేసి ప్లాస్టిక్ డబ్బులో పెడుతున్నా. ఇవి వచ్చేసి మనము నాటుకోడి పిల్లలు వంద తీసుకున్నాం కదా. అయితే అది వెదర్కి నైట్ టైంలో లైటింగ్ అవన్నీ వేసుకుంటున్నాం. ఎందుకంటే వెదర్ దానికి లైట్ వల్ల వీట్ అనేది వచ్చ రా రా వస్తుందని చెప్పారు. అలా అని చెప్పి నేను నాటుకోళ్ళ పిల్లలకి లైట్ వేసుకున్నాను. మరి దానికి దానా కోసం అవి కూడా తీసుకోద్దామని రేపు అనుకుంటున్నా. ఇవి వచ్చేసి మనం ప్రజెంట్ అయితే నూక.